హలో, కూర్చొని డబ్బులు సంపాదించే కంపెనీయా సార్?
అవునండి.
ఎక్కడ రావాలి సార్?
మెయిల్ చేస్తాం, అక్కడికి వచ్చేయండి.
Okay sir.
The next day.
తమ్ముడు, నువ్వేనా నిన్న కాల్ చేసింది?
అవును సార్, నేనే సార్.
ఓకే ఓకే, నీ రిజ్యూమ్ ఇడిదా. ప్రొఫైల్ అంతా బాగానే ఉంది కానీ కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలమ్మా వీటికి.
Sir, I'm a fast learner sir.
ఓ అట్టయితే పదమ్మా, మీలాంటి వాళ్ళే మాకు కావాల్సింది. పనేమంత కష్టంగా ఉండదు మా, మీరు చేసే పనిని బట్టి మీ శాలరీ హైక్ ఉంటుంది. ఇదో ఈ బొచ్చు టాపే మీ ల్యాప్టాప్. కలెక్షన్ అంతా సాయంత్రం తెచ్చిస్తే మీకు నెల పొద్దు శాలరీ అకౌంట్లో వేసేస్తా. ఓకే మరి. ఓ మర్చిపోయా, ఇదో ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, మనకు బిజినెస్ ముఖ్యం బిగులు అన్నట్టు మర్చిపోయినా యూనిఫామ్ కూడా ఇస్తా ఉండు. ఇదేనమ్మా మన కంపెనీ డ్రెస్ కోడ్, ఇది వేసుకుంటే లోపలికి మనకి యాక్సెస్ ఉంటుంది.
సార్, అంటే మీరు చెప్పింది ఈ పనేనా?
ఇదే కూర్చొని సంపాదించేది. ఓకే మరి జాగ్రత్త చేసుకో, కలెక్షన్లో ఏమన్నా తేడా వస్తే జాబ్లోంచి పీకేస్తా.